హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మంచి పూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక మంచి వీడియో మేము ముందుగా అయితే తీసుకొస్తున్నాము. ఇదే ఊరు గోపి,
బూసుపాడు గ్రామానికి ఆనుకున్న పెద్ద చాపర అయితే ఉంది బాలు.
ఈ సాప్రాయి చూడాలంటే 2 రోజులు పడుతుంది అనేసి ఈ ఊరాలు అయితే చెప్పారు. ఈ రోజు అయితే మీకు ఈ సాప్రాయి మీకు చూపించడం అయితే ప్రయత్నిస్తాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పెద్ద రాయి ఇది. ఈ రాయి ఎక్కి అయితే మనము పైన అయితే వెళ్దాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మీకు అయితే చూపిస్తాము.
చాలా పెద్దది కనిపిస్తుంది రాయి.
చాలా చాలా పెద్దది ఉంది చూడండి ఈ రాయి కూడా.
చాలా విశాలంగా అయితే ఉంది కదా.
ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా, మా ముందునైతే కొండ ఉంది. ఆ కొండ పైన అయితే వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది మీకు అయితే పూర్తిగా అయితే చూపిస్తాము. మా ముందున వచ్చాము చూడండి, కొండలు కూడా కనిపిస్తున్నాయి. చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి కొండలు. నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు అనమాట. ఇదే ఫస్ట్ టైం ఈ రాయిని అయితే చూస్తున్నాను. చూడండి, చాలా పెద్ద రాయి ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఎలా ఉంది గోపి రాయి?
ఎప్పుడైనా కింద నుంచి చూడడమే తప్పగానే పైకి ఎప్పుడు రాలేదు కదా బాలు. చాలా బాగుంది
చాలా పెద్దది ఉంది కదా రాయి.
రాయి అయితే చాలా పెద్దది ఉంది.
నేనైతే ఎప్పుడు చూడలేదని ఇంత పెద్ద రాయి, ఇదే ఫస్ట్ టైం చూడడం.
మనమందరు ఇదే కదా ఫస్ట్ టైం ఇక్కడ వచ్చాము. ఈరోజు మేము చూడబోతున్నాము. ఏం పేరు పెట్టారు?
చింటూ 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 నేనే పెట్టాను ఇప్పుడు.
పేరేమని తెలుసా? ఎవరు పెట్టారు? మీరు పెట్టారా? రారా రేయ్.
చింటూ కమ్.
చాలా అంటే చాలా పెద్ద రాయి అనమాట. చూడండి, ఈ సాపరాయి చాలా పెద్దది ఉంది. ఎటు చూసినా ఈ సాపరాయి అయితే కనిపిస్తుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ గడ్డి అయితే మెత్తటి పరుపులాగా అవుతుంది. చాలా అందంగా ఉంది గడ్డి చూడండి. ఇదిగో సాపరాయిలో అయితే సగానికి గడ్డి ఉంది. ఫ్రెండ్స్ గోపి వాళ్ళు అయితే ముందుగానే వెళ్ళిపోతున్నారు, నాకు ఇడిచిపెట్టి అనమాట. సాపరాయి నుంచి నడలేకపోతున్నాను. చూడండి పైన అయితే ఉన్నారు వాళ్ళు, గోపి వాళ్ళు. గోపి ఏంటి చూస్తున్నారు?
రాబాలు చూడు, ఇక్కడ ఎంత లోయ ఉందో, చాలా లోయ ఉంది.
లోయ ఉందా?
చాలా పెద్ద లోయ అయితే ఉంది ఇక్కడ.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చాలా పెద్ద లోయ ఉంది. గోపి జాగ్రత్త, నువ్వు ఇంకా చివరికి వెళ్ళకు. చూస్తుంటేనే భయంకరంగా ఉంది.
నాకు ఇక్కడ నుంచి చూస్తుంటేనే కళ్ళు తిరిగిపోతుంది.
ఫ్రెండ్స్ ఈ రాయిని అయితే మా కొండ భాషతో దూనిగి పనుకు అంటారు అనమాట. దూనిగి పనుకు అంటే ఊగే రాయి అని అర్థము. ఏ సపోర్ట్ లేకుండా ఉంది అనమాట. చూడండి, ఊగుతుంది అంటారు. ఒకసారి ఊపి చూద్దాము, ఊగుతుందో లేదో. ఊగుతుందా?
చిన్నది ఊగుతుంది బాలు. కిందనైతే ఎలాంటి సపోర్ట్ అయితే లేదు.
చూస్తున్నారా, కిందనైతే ఎలాంటి సపోర్ట్ అయితే లేదు. మేము ఎటు చూసినా ఈ రాయి తప్ప మనకి ఏం కనిపించట్లేదు తమ్ముడు. అటువైపు ఏమో పెద్ద కొండలు, ఇక్కడేమో పెద్ద సాపరాయి. మనము ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మాకే తెలియట్లేదు.
కానీ ఇక్కడ నుంచి చూడడానికి బాగుంది అన్నయ్య. చుట్టూ కొండలు, మధ్యలో రాయి ఉంది, చాలా పెద్ద రాయి ఉంది.
ఇక్కడ నుంచి ఈ ఊరు అయితే ఈ సాపరాయి చూడాలంటే 2 రోజులు పడుతుంది అనేసి చెప్పారు. మన తమ్ముడు నేనైతే ఇద్దరు ఈ రాయి ఎంత పెద్దది ఉందని చూద్దామని వచ్చాము.
అందుకే చెప్పారేమో అన్నయ్య, 2 రోజులు పడుతుంది అనేసి.
అవును తమ్ముడు, మన శేఖరు, గణేష్, గోపి వాళ్ళు అయితే అక్కడ ఉండిపోయారు నడవలేక. మేమైతే మా తమ్ముడితో ఇద్దరు అయితే వచ్చాము చూద్దామని రాయికి.
మాతో పాటు చింటూ బ్రో కూడా వస్తున్నాడు.
ఈరోజు కొత్తగా పరిచయం అయ్యి మాతో పాటు ఇదిగో చింటూ మన బ్రో అయితే వచ్చాడు మాకు ఈ రాయి చూపించడానికి. దగ్గరుండి చూపిస్తున్నాడు. ఎంత దూరం ఉంది బ్రో? నువ్వు అలా ముందుకు తీసుకెళ్ళిపోతున్నావు. ఈ రాయి ఏమో చాలా పెద్దది ఉంది, మేము నడలేకపోతున్నాము. మనం అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ రాయి కూడా అలానే ముందుకు సాగిపోతుంది. చూడు తమ్ముడు ఎంత దూరం ఉంది రాయి.
రాయి చుట్టూ తిరగాలంటే అలసిపోతామనియా,
ఫ్రెండ్స్, ఈ రాయి చూడాలంటే టైం కూడా లేదు, మనం ఇంకా తిరిగి వెళ్ళిపోతున్నాము.
కాళ్ళు కూడా పీకిస్తున్నాయి అనియా.
కాలు కూడా బాగా పీకేస్తున్నాయి. మనం ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాము. మన శేఖర్ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడైతే వెళ్దాము. చూస్తున్నారా, చాలా పెద్ద సాపరాయి అనమాట. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. మేము కింద నుంచి మీదకి రావడానికి 5 గంటలు అయితే అయింది. ఇక మేమైతే ఇక్కడ టెంట్లు అయితే వేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడైతే బాగుంది. ఫ్రెండ్స్ చూడండి, సూర్యుడు కూడా దిగిపోతున్నాడు, కొండ పైన అయితే ఉన్నాడు. పై కప్పు తీసురా కనీసు.
అలా గాలి వస్తుంది డాడీ.
మన సూర్యుడు కూడా దిగిపోయాడు, కొద్దిగా ఉన్నాడు. ఇంకా కాసేపు పోయిన తర్వాత పూర్తిగా దిగిపోతాడు. ఫ్రెండ్స్, మా గోపి ఏం చేస్తున్నాడు రండి చూపిస్తాను మీకు. గోపి ఏం చేస్తున్నావు?
కొండ మీద చాలా చలిగా ఉంది కదా బాలు, కాఫీ అయితే రెడీ చేస్తున్నా.
మన గోపి అయితే కాపు అయితే పెట్టున్నాడు. కొండ పైన బాగా చలి ఉందన్నమాట. వేడి వేడి కాపు అయితే తాగుదాం. చలికి బాగా వణికిపోతున్నాడు చింటుగాడు. రే, నీ జర్కింగ్ ఏం చేసావురా?
ఇంటికి వదిలేసి వచ్చేసాడేమో.
ఇంటికి వదిలేసి వచ్చావా? అందుకు నీకు ఎక్కువ చలి ఉందిరా. ఇక్కడ రా, ఇక్కడ రా, అగ్గి దగ్గర రా, కూర్చో, ఇక్కడ కూర్చో, మంట ధర కూర్చోరా.
కూర్చో కూర్చోరా కూర్చో, నా దగ్గరకు వచ్చేస్తున్నాడు.
మంట ధర కూర్చున్నావు అనుకో నీకు చలి పోద్ది, చలి వేయదు. పాపం నీ జర్కింగ్ ఇంట్లో పెట్టేసి వచ్చావు, వెళ్ళి తీసుకురావచ్చు కదా.
నీ జరికింది తెచ్చావా?
నా జర్కింగ్ లేదు.
నువ్వు తెచ్చుంటే దీనికి వేసేద్దాం కదా.
చూసావా ఎలా కూర్చున్నాడు? ఇప్పుడు వేడిగా ఉంది కదా, మంచి హాయిగా ఉందేమో, కూర్చొని అలా ఉండు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి వేడి కాపు అయితే తాగుతున్నాము. గ్లాసులు అయితే తీసుకురాలేదు, అందుకు మేమైతే ఇదిగో ఈ విధంగా అడ్డాకులతో గ్లాస్ లాగా అయితే తయారు చేసి మేమైతే తాగుతున్నాము. ఫ్రెండ్స్, బొంగు బిర్యానీ చేయడానికి ఇప్పుడు మనము చికెన్లో అయితే సామాన్లు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఇదిగో అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా కారం అయితే కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కాస్త గరం మసాలా అయితే వేద్దాము. ఇప్పుడైతే ధనియాల పౌడర్ అయితే కొద్దిగా వేద్దాము.
ఇప్పుడైతే తగినంత నాన్ వెజ్ పేస్ట్ అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే కొద్దిగా చికెన్ మసాలా అయితే కలుపుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాము. ఇప్పుడైతే లెమన్ పిండుదాం.
ఇప్పుడు మనము కలిపేసుకుందాము. కలుపు గోపి.
ముక్కలను అయితే బాగా పట్టినట్టుగా కలుపుకుందాం.
మంచిగా ముక్కల్ని పట్టేంత వరకు మనము ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నానబెట్టిన రైస్ని అయితే ఇదిగో బిర్యానీ దినుసులు అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే కలుపుదాం. ఇప్పుడైతే తగినంత బిర్యానీ పేస్ట్ అయితే వేద్దాము. అలానే కొద్దిగా అల్లం పేస్ట్ కలుపుదాం. ఇప్పుడైతే తగినంత బిర్యానీ మసాలా అయితే వేద్దాము. ఇప్పుడైతే జీడిపప్పు అయితే వేద్దాము. ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి అయితే వేద్దాము. ఇప్పుడైతే మసాలా సామాన్లు అయితే కలుపుతున్నాము రైస్లో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లెమన్ అయితే కలుపుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొద్దిగా బొంగులో వాటర్ వేసి మనం చికెన్ అయితే వేసుకుందాము. జారు చూడు కింద పడిపోద్ది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము రైస్ అయితే వేసుకుందాము. మనం కొలత కోసం అయితే ఈ జగ్గు అయితే తీసుకొచ్చాము. చూడు కిందన పొద్ది. ఇంకొకసారి చికెన్ అయితే వేసుకుందాము. ఇంకా కొంచెం రైస్ అయితే వేద్దాము. ఇప్పుడైతే మనం వాటర్ అయితే పోసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము చుట్టాలు అయితే పెడదాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పొయ్యిలు అయితే పెట్టుకుందాము. ఎత్తు సరిపోద్ది కదా
సరిపోద్దా అన్నయ్య? మళ్ళీ పెట్టి.
ఇది. మేమైతే 6 బొంగులు అయితే తయారు చేసాము. ఇప్పుడు మనము నిప్పు పెడదాము. కాస్త దీనికి తగిలంత నిప్పు అయితే పెట్టాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బొంగులను అయితే తిప్పుదాము. కింద వైపు అయితే ఎక్కువ కాలిపోతుంది. మనం ఈ విధంగా తిప్పి తిప్పి అయితే కాల్చాలి, లేకపోతే బొంగులు ఒకవైపే కాలిపోద్ది అనమాట. ఈ చుట్ట అయితే తీసి చూద్దాము. కాలిపోతుంది రసయి.
జాగ్రత్త బాలు.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో చాలా మంచిగా అయితే ఉడికింది. ఉడికిందా చూడు ఒకసారి గోపి.
బిర్యానీ అయితే చాలా బాగా ఉడికింది బాలు.
ఉడికింది గోపి.
ఉడికిపోయింది, చాలా బాగా ఉడికింది.
ఓకే ఓకే వస్తుంది గోపి. ఫ్రెండ్స్, మాతో పాటు వచ్చిన మా చింటూ బ్రోకి అయితే ఇగో బిర్యానీ అయితే ఇస్తున్నాము. ఆడికి ఇచ్చిన తర్వాత మనమైతే తిందాము. ఏయ్ చింటూ బ్రో, ఇదిగో మీకోసం బిర్యానీ తిను. మీరు తినిన తర్వాత మేము తింటాము.
బాలు, చింటూ వాళ్ళ ఫ్యామిలీ చింటుకు చూస్తారేమో ఈరోజు.
వీడియోలో కనిపిస్తాడు గోపి.
ఎప్పుడు లేనిది బిర్యానీ తినేస్తున్నాడు కదా.
అతనికి ఇంటి వాళ్ళు ఎత్తుకుతుంటారు, ఇంట్లో చెప్పకుండా వచ్చాడేమో.
ఇంట్లో చెప్పకుండా మనతో పాటు కలిసి వచ్చేసాడు.
అందుకే కదా జర్కిన్ కూడా తీసుకురాలేదు.
ఫ్రెండ్స్ కొండపైకి ఎక్కి రావడానికి బాగా అలసిపోయాము. టైం కూడా అయిపోయింది అనమాట. చూపించు గోపి టైం ఎంత అయింది?
10:52 అవుతుంది.
బాగా టైం అయితే అయింది అనమాట. ఇప్పుడైతే పడుకుంటున్నాం. తమ్ముడు వాళ్ళు అయితే ముందుగానే పడుకున్నారు, కాళ్ళు నొప్పులు వచ్చాయని అని చెప్పి.
మనం కూడా పడుకుని పోదాం డాడీ తొందరగా, కాళ్ళు నొప్పి పెట్టేస్తున్నాయి చాలా.
నాకైతే కాళ్ళు ఫుల్గా లాగేస్తున్నాయి వాళ్ళు
నిజంగానే చాలా నొప్పి వస్తున్నాయి కాళ్ళు.
బాగా.
ఫ్రెండ్స్ అందరికీ good night.
Good night friends.
బాగా గాలి వేస్తుంది బయటన. ఇదిరా ఇటువైపు జిప్పు కింద బయటన గాలి మాత్రం మామూలుగా లేదు గోపి. ఫ్రెండ్స్ అందరు గుడ్ మార్నింగ్. ఇంకా మా వాళ్ళు అయితే చూస్తున్నారా పడుకుని ఉన్నారు. గోపి గోపి లేకండి, గణేష్ లేకండి, తెల్లారింది.
Balu daddy
తెల్లారింది, లేకండి, తెల్లారింది. కానీ ఇంకా మా వాళ్ళు అయితే చూడండి పడుకుని ఉన్నారు. ఎలా ఉంది రసల్లి?
నైట్ అంతా బాగా చలేసింది బాలు,
చాలా
చలి బాగా ఉంది, నిద్ర కూడా రాలేదు.
ఇప్పుడు బయటకు వెళ్ళి చూద్దాం చలి ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయటకు వెళ్దాము, బయటకు వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇది ఎటు రావట్లేదు చెప్పు.
మొత్తం లేపేస్తున్నా.
ఇది తీ గోపి, ఇది ఎండ వచ్చిందా?
వచ్చినట్టుంది వాళ్ళు.
చూడండి సూర్యుడు ఉదయిస్తున్నాడు. మనం బయటకు వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. సూర్యుడు ఉదయిస్తున్నాడు కదా, వేడి గాలి తగులుతుంది బయటన. చూడండి ఏ విధంగా ఉంది, చాలా అందంగా అయితే కనిపిస్తుంది.
అన్య నిన్న చూసిన దానికన్నా ఈరోజు చాలా అందంగా కనిపిస్తుంది అన్య.
సూర్యుడు ఉదయిస్తున్నాడు కదా శేఖరు, అందుకే చాలా అందంగా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది చూడండి కొండలు.
ఇంత పెద్ద రాయి పైన ఎక్కడం ఇదే ఫస్ట్ టైం.
నేను కూడా ఇదే మొదటిసారి వచ్చాను తమ్ముడు.
దూరం నుంచి చూడడం తప్ప దగ్గరికి వచ్చిందే లేదు.
మనం మాట్లాడుకుని మాట్లాడుకుని కింద వెళ్ళిపోతున్నాం. రాయి ఎంత పెద్దది ఉందో మనకేం తెలుసు.
మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళినా ఈ రాయి అనేది మాకు ఎక్కడి వరకు ఉందో తెలియదు శేఖరు. ఇలా ఎంత దూరం నడుచుకుంటూ వెళ్తే అంత దూరం రాయి అయితే కనిపిస్తుంది.
చాలా పెద్దది ఉందేమో రాయి.
చాలా బాగుంది.
చింటూ బ్రో అయితే చాలా బాగా ఆడుకుంటున్నాడు ఈరోజు. చూడండి ఇదిగో గెంతి గెంతి మళ్ళీ ఆడుతున్నాడు.
మాకు చింటూ బ్రో దగ్గర ఉండి చూపిస్తున్నాడు.
నిన్నటి నుంచి గైడ్గా పనిచేస్తున్నాడు చింటూ బ్రో. మనకు
మాతో పాటు తీసుకెళ్దామా మా ఊర్లో?
తీసుకెళ్ళిపోదాం.
చింటూ బ్రో వస్తావా మా ఊర్లో? కొండలు చూడు గోపి, ఆకాశాన్ని టచ్ అయినట్టుంది కొండలు.
మనం దూరం నుంచి చూస్తున్నాం కదా వాళ్ళు, అందుకే అలా కనిపిస్తుంది.
ఆ మేఘాలు కూడా చూడండి, చాలా చక్కగా కనిపిస్తుంది, చాలా బాగుంది కదా.
చాలా అద్భుతంగా ఉంది.
ఫ్రెండ్స్, ఈ సాప్రాయ్ అయితే శివలింగపురం ఊరు నుంచి అయితే కనిపిస్తుంటది. సాప్రాయ్ పైన క్యాంపింగ్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే అరకు ట్రైబల్ బాయ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ ఇలాంటి కొత్త వీడియోలతో ముందుకైతే వస్తాం. Okay friends, bye. Friends, ఇప్పుడైతే మా టెంట్ తీసి ఇంటికి అయితే బయలుదేరుదాము.